అమ్మా.
లలిత గారు.
ఆ, అమ్మా.
వినపడుతుందా అండి?
ఆ, వినిపిస్తాందమ్మా, చెప్పండి అమ్మా.
ఏం లేదు, గ్రేట్ విక్టరీ ఫర్ you అంటున్నా. We are so happy అంటున్నా.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా. ఈ విజయానికి కారణం మీరు కూడా అమ్మా.
యా, నాకు
అందరూ.
లే- అందరం అందరం for the party, for everyone.
అందరం అవునమ్మా.
పులివెందులంటే ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవును అవునమ్మా, అవునవునమ్మా.
యా, I'm so happy అండి.
చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా.
yeah, అండి.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
ఆ, లే- లేదండి, అన్- అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ, టీడీపీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి మీ అందరి సహకారంతో నన్ను నన్ను గెలిపించారు ప్రజలు కూడా.
అవునండి, అవును.
ఉమ్, జై తెలుగుదేశం అమ్మా.
అవును అవును, అవునండి, అవును. Thank you అండి. జై తెలుగుదేశం.
ఓకే అమ్మా.